Hare Krishna. Krishna లీలల్లో భాగంగా ఈరోజు మనం srikrishna మరియు కుచేలుడు మైత్రి గురించి మనం చర్చిద్దాం, శ్రవణం చేద్దాం. బ్రహ్మాండంలోని పద్నాలుగు లోకాల్లో లేదు అనంతకోటి బ్రహ్మాండాల్లో ఎక్కడైనా కానీ దుర్లభమైంది ఒకటి ఉంది, అదే హరినామం. ఈ భౌతిక జగత్తులో ప్రతిదీ కూడా ఇరవై నాలుగు తత్వాలతో తయారై ఉంటుంది. ఈ ఇరవై నాలుగు తత్వాలకి పరంగా ఉండేదే, భిన్నంగా ఉండేవి రెండే రెండు, అవే ఆత్మ, పరమాత్మ. అయితే ఇరవై నాలుగు తత్వాలలో అంటే స్థూల సూక్ష్మ దేహాలలో చిక్కుబడి ఉండే జీవుడు వాటి నుండి ముక్తుడు కావాలి అంటే ఆ తత్వాలకు పరమైన వస్తువు అవసరమవుతుంది. అదే హరినామం, అదే హరికీర్తనము. విశుద్ధ భక్తులు మొట్టమొదటగా కోరుకునేది srikrishna గుణ లీలా కీర్తనం. భక్తుల సాంగత్యంలో చర్చకు వచ్చేది కృష్ణ లీలా కీర్తనమే గాని అన్య విషయం కాదు. ఈ విషయాన్ని పరీక్షిత్ మహారాజు శుకదేవ గోస్వామితో పలుకుతూ, భగవద్గుణాలను వర్ణించేదే వాక్కు, భగవంతుని కొరకు పనిచేసే చేతులే నిజమైన చేతులు, స్థావర జంగమాలు అన్నింటిలోనూ నివసించే పరమాత్మని స్మరించే మనస్సే మనస్సు, పావనమైనటువంటి కృష్ణ కథలను వినే చెవులే నిజమైన చెవులు, సమస్తములోనూ ఉండే భగవద్ రూపానికి మొక్కే శిరమే శిరము, భగవంతుని చూసే కన్నులే కనులు, భగవత్ పాద పద్మాలను లేదా భక్తుల పాదపద్మాలను అభిషేకించిన జలాన్ని నిత్యం సేవించే అంగాలే నిజమైన అంగాలు. ఈ రకంగా పరీక్షిత్ మహారాజు తన శ్రవణ యొక్క అభిలాషని, అంటే కృష్ణ కథను వినాలి అన్న తన శ్రవణాభిలాషను, కృష్ణుడి పట్ల తనకి ఉన్నటువంటి అనన్యమైన భక్తిని ప్రకటించగానే శుకదేవ గోస్వామి ఒక్క క్షణం srikrishna యొక్క ధ్యానంలో నిలిచిన వాడై తరువాత ఒక అద్భుతమైన కృష్ణ లీలల్ని వివరించడం మొదలుపెట్టాడు. అదే srikrishna మరియు కుచేలుడు యొక్క మైత్రికి సంబంధించిన కథ. ఈ లీల జరిగిన స్థానం ద్వారకాపురి. అయితే వ్యాస భాగవతంలో కుచేలుని పేరు సుధాముడుగా చెప్పబడింది. కానీ తెలుగు భాగవతంలో అతని పేరు కుచేలుడుగా ప్రసిద్ధి చెందింది. కుచేలుడు అంటే చిరిగిపోయినట్టి మురికి అయినట్టి వస్త్రాలు ధరించిన వాడు అని అర్థం. ఆ కుచేలుని కథను శ్రీల శుకదేవ గోస్వామి మనోహరంగా వర్ణించడం మొదలుపెట్టారు. srikrishna కి వేదజ్ఞాన పారంగతుడు, ఇంద్రియ భోగ విరక్తుడు, పరమ భక్తుడు అయిన ఒక మిత్రుడు ఉండేవాడు. అతని పేరు సుధాముడు, అంటే కుచేలుడు. మనం ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, తెలుగు భాగవతంలో అతని పేరు కుచేలుడుగా ప్రసిద్ధి చెందింది అని. అతనే సుధాముడు. కుచేలుడు ప్రశాంత మనసుతో ఎల్లప్పుడూ ఉండేవాడు. జితేంద్రియుడు కూడా అయి ఉండేవాడు. అంటే ఎప్పుడు ఇంద్రియాలని కంట్రోల్ చేస్తూ ఉండేవాడు. పెద్ద సంసారం ఉంది అతనికి. అయినప్పటికీ కూడా ఎంత పెద్ద సంసారం అయినప్పటికీ కూడా ధనార్జన కోసం ఎక్కువ సమయాన్ని వెచ్చించకుండా ఆయాచితంగా ఏదైతే ఉందో వచ్చిందో దాంతోనే అతను కాలం గడుపుతూ ఉండేవాడు. తనకు ఉన్న మిగిలిన సమయం అంతా కూడా అతడు పూర్తిగా భక్తియుత సేవలో గడిపేస్తూ ఉండేవాడు. తనకు ఉన్న సమయాన్ని అతడు పూర్తిగా భక్తియుత సేవలో గడుపుతూ ఉండేవాడు. చిరిగిన వస్త్రాలు ధరించి ఉన్నటువంటి కుచేలుడు భార్య కూడా నానా కష్టాలను తన భర్తతో కలిసి పంచుకుంటూ ఆకలితో కుంగి కృశించిపోయింది. అయితే ఆమెకి తాను తినకపోవడం కంటే కూడా తన భర్త కోసం భోజనం వండలే వండి పెట్టలేకపోతున్నానే అనే దుఃఖం ఎక్కువగా ఆవిడికి ఉండేది. అందుకే ఒకరోజు ఆమె దీన వదనంతో భర్తని సమీపించి వినక వినయపూర్వకంగా అనేక రకాలైన మాటలతో భర్తని ప్రాధేయపడింది. ఏమనంటే, స్వామి బ్రాహ్మణోత్తమ, లక్ష్మీపతి అయినటువంటి srikrishna మీకు స్నేహితుడు కదా. ఆ యాదవ శ్రేష్ఠునికి బ్రాహ్మణుల పట్ల అపారమైన ఆదరం ఉంది కదా. అతని బ్రాహ్మణుల పట్ల కరుణ కూడా ఉంది ఆయనకి. బ్రాహ్మణులకి ఆశ్రయం ఇవ్వడం అంటే అతనికి చాలా ఇష్టం. కాబట్టి మీరు ఆ కృష్ణుని దగ్గరకు వెళ్ళండి, నిశ్చయంగా ఆ దేవదేవుడు మీకు సమృద్ధిగా ధన సంపత్తులను ఇస్తాడు. కాబట్టి మీరు ఆ కృష్ణుని దగ్గరికి వెళ్ళండి, నిశ్చయంగా ఆ దేవదేవుడు మీకు సమృద్ధిగా ధన సంపత్తులు ఇస్తాడు. ఇప్పుడు అతను ద్వారకలోనే ఉన్నాడని చెప్పి నేను విన్నాను, మీరు ఆలస్యం చేయకుండా అతని దగ్గరికి వెళ్ళాల్సింది అని చెప్పి భర్తని పదే పదే వేడుకుంటుంది. ఇట్లా భార్య పదే పదే వే ప్రార్థించడంతో కుచేలుడు కొద్దిగా ఆలోచనలో పడ్డాడు, ఏం చేద్దాము అని. ధన సంపదలు ప్రాప్తించినా ప్రాప్తించకపోయినా దుర్లభమైన కృష్ణ దర్శనం మాత్రం కలుగుతుంది. సరే, అదే తనకు పరమ లాభం అని అనుకుంటూ, అదే తనకి పరమ లాభం అని తలుస్తూ కుచేలుడు ద్వారకు ప్రయాణం అయ్యాడు. కానీ ఒట్టి చేతులతో మిత్రుని దగ్గరికి ఎలా వెళ్ళాలి? ఇంట్లో ఏదైనా ఉందా, దాన్ని నా మిత్రుని కానుకగా ఇస్తాను అని కుచేలుడు భార్యతో అన్నాడు. అప్పుడు ఆ సాధ్వి చుట్టుపక్కల వారిళ్ళలోంచి కొన్ని అటుకులు తెచ్చి ఒక చినిగిన వస్త్రంలో చిన్న మూటగా కట్టి ఇచ్చిందట. అసలు నాకు కృష్ణ దర్శనం అవుతుందా? ద్వారపాలకులు నన్ను పురంలోకి ప్రవేశింపచేస్తారా ఎని అట్లా అనుకుంటూ ఆయన నానా రకాల సందేహాలను ఊహిస్తూ కుచేలుడు ద్వారక ప్రయాణం అయ్యాడు. అనూహ్యంగా అతడు అతి శీఘ్రంగా ద్వారక చేరుకుని అక్కడ ఉన్న స్థానిక బ్రాహ్మణులతో కలిసి అనాయాసంగా ద్వారకాపురిలోకి ప్రవేశించేశాడు. ఇవన్నీ ఈ రకంగా అన్నీ ఏ విధంగా జరిగిపోతున్నాయి అనేది నాకు అర్థం కాలేదు. ఏ విధంగా అన్నీ జరిగిపోతున్నాయి అతనికి అర్థం కాలేదు. చాలా సునాయాసంగా జరిగిపోతున్నాయి. మొత్తం మీద చివరికి రాజగృహంలో కూడా ప్రవేశించాడు. దాంతో ఇతను చాలా ఆశ్చర్యపోయాడు. ఎవరు అక్కడ, ఎందుకంటే అసలు కృష్ణ దర్శనం అవుతుందా అవ్వదా, ద్వారపాలకులు నన్ను లోపలికి ప్రవేశింప చేస్తారా చెయ్యరా, ఎన్ని సందేహాలతో వచ్చినటువంటి కుచేలుడు చాలా చక్కగా అన్ అన్ని పనులు సక్రమంగా జరిగిపోయి ద్వారకాపురిలో ప్రవేశించాడు. ఈ రకంగా అన్ని సవ్యంగా ఎలా జరిగిపోతున్నాయి అనేది కూడా ఆయనకు అర్థం కాలేదట. ఈ రకంగా కుచేలుడు మూడు రక్షక భటుల స్థానాలని, మూడు ద్వారాలని దాటి చివరికి యదువంశీయుల గృహ సముదాయాల మధ్యగా ప్రయాణిస్తూ చివరికి కృష్ణుని పదహారు వేల నూట ఎనిమిది మంది రాణులకు చెందినటువంటి భవన ప్రాంతానికి వచ్చాడు. సరే, అక్కడ ఉన్నటువంటి ఆ దివ్య మందిరాల్లో ఏది ఎవరితో అతనికి తెలియలేదు. అంతా అతనికి ఒక గొప్ప అద్భుతంగా గోచరిస్తూ ఉంది. అప్రయత్నంగా అతడు ఎదురుగా కనిపిస్తున్న ఒక దివ్యమైన మహల్లోకి ప్రవేశించాడు. అది రుక్మిణీదేవి మందిరం. కుచేలుడు నెమ్మదిగా మందిరంలోకి ప్రవేశించినప్పటికీ అక్కడ మందిరంలోకి వచ్చేటప్పటికి srikrishna ఆ మందిరంలో ఉన్నటువంటి ఒక హంసతూలిక తల్పం మీద ఆసీనుడై ఉన్నట్ట. ఎప్పుడైతే తన బాల్యమిత్రుడిని చూశాడో వెంటనే ఆ దేవదేవుడు హఠాత్తుగా ఆ తల్పం మీద నుంచి లేచి పరుగు పరుగులతో వచ్చి కుచేలుడిని ఆలింగనం చేసుకున్నాడు. ఆ కృష్ణుడు చూపించినటువంటి ఆ ప్రేమకి ఆ దేవదేవుని తనువు పులకించిపోయింది. కళ్ళ నుంచి ప్రేమాశ్రులు కురిశాయి. చిరకాలం తర్వాత, చాలా కాలం తర్వాత తను చూడవచ్చినటువంటి తన మిత్రుని చేతుల్ని ప్రేమతో పట్టుకుని నడిపించుకుంటూ వచ్చి ఆ దేవదేవుడు తల్పం మీద కూర్చోబెట్టాడు, ఆ మంచం మీద కూర్చోబెట్టాడు. తర్వాత అతనికి ఎన్నో ఉపచారాలు చేస్తూ, ఆదర ఉపచారాలు చేస్తూ స్వయంగా తానే పాదాలను కడిగాడు. ఆ పాద ప్రక్షాళిత జలాన్ని తన తలపై చల్లుకున్నాడు. దివ్య చందన, ఆగరు, కుంకుమ లేపనాల్ని దేహాన్ని తన ప్రియమిత్రుడి యొక్క దేహానికి పూశాడు. సుగంధ రూపంతో దీపంతో హారతి ఇచ్చాడు. దివ్యమైన పుష్ప హారాలను సమర్పించాడు. అంతేకాదు, చివరికి తాంబూలాన్ని కూడా ఇచ్చి గోవును కూడా దానమిచ్చాడు. సాక్షాత్తుగా తన నాథుడే తను సేవించడం చూసించడం చూసి, తన చిన్ననాటి స్నేహితుడిని సేవించడం చూసిన రుక్మిణీదేవి కూడా కుచేలుని సేవకి ఉపక్రమించింది. ఆమె సాక్షాత్తుగా లక్ష్మీదేవి అయినప్పటికీ కూడా చమరాన్ని పట్టి భక్తి ప్రపత్తులతో గాలి వేచసాగు వేచసాగింది. జరుగుతున్న వ్యవహారం మందిరంలో ఎవరికీ కూడా అర్థం కాలేదు. ఎందుకంటే మలిన వస్త్రాలు ధరించిన వాడు మలిన వస్త్రాలను ధరించిన వాడు బక్కజిక్కి ఉన్నాడు. ఇటువంటి బ్రాహ్మణుడు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చాడు? ఇక్కడ చూస్తేనేమో కృష్ణుడు దేవతలను కూడా దేవతలు కూడా కృష్ణుని ఆరాధిస్తూ ఉంటారే. ఆరు రకాలైనటువంటి విభూతులు సంపూర్ణంగా శాశ్వతంగా కలిగినటువంటి భగవంతుడే. తర్వాత సర్వ సంపత్ సంపత్తులకి అధికారిని అయినటువంటి లక్ష్మీదేవి ఎక్కడ అయినా కూడా ఆ బ్రాహ్మణుడు రుక్ రుక్మిణీ కృష్ణులు వచ్చే పూజలను అందుకోవడం పరమ ఆశ్చర్యమయ్యింది వారందరికీ కూడా. అయినా కూడా ఈ బ్రాహ్మడు రుక్మిణీ కృష్ణులతో పూజింపబడటం అందరికీ పరమ ఆశ్చర్యమైపోయింది. నిజంగా ఆ ద్విజుడు, ఆ బ్రాహ్మడు ఎంతో పుణ్యం చేసుకుని పుట్టాడు, ఎంతో పుణ్యరాశిని కలిగి ఉన్నాడు అని చెప్పి వాళ్ళందరూ కూడా అనుకుంటూ ఉన్నారట. తన మిత్రుణ్ణి బ్రాహ్మణోత్తముడు అయినటువంటి చక్కగా చక్కగా సేవించిన తర్వాత srikrishna అతని పక్కనే పర్యంకం మీద కూర్చుని కబుర్లు చెప్పడం మొదలుపెట్టాడు. మిత్రులు ఇద్దరూ కూడా ఒకరి చేతులు ఒకళ్ళు పట్టుకుని పాత ముచ్చట్లో మునిగిపోయారు. అయితే ఆ మునిగిపోయి వాళ్ళకి బాహ్య లోకం కూడా తెలియలేదు. అంతగా వాళ్ళు తమ చిన్నప్పటికి కబుర్లన్నీ కూడా చెప్పుకుంటూ ఉన్నారు. అయితే వారిద్దరిలో మొదటగా srikrishna ప్రశ్నల పరంపరతో మిత్రుణ్ణి ముంచెత్తాడట. మిత్రమా, గురుదక్షిణ సమర్పించిన తర్వాత ఇంటికి వెళ్ళిపోయి వెళ్ళిపోయి నీవు తగను భార్య తగినటువంటి భార్యను స్వీకరించావా? నువ్వు చూడబోతే భౌతిక వాంఛలతో ప్రభావితుడు అయినట్లుగా కనిపించడం లేదు. భౌతిక సంపత్తులను సంపాదించడంలో నీకు ఇష్టం లేదని నాకు అర్థమవుతూ ఉంది నిన్ను చూస్తే. అయినా మనం గురుకులంలో గడిపిన రోజులు నీకు గుర్తున్నాయా? శిష్యుడు గురువు నుండి సమస్తాన్ని నేరిస్తే తమస్సుకు పరమైనటువంటి ఆధ్యాత్మిక జీవితాన్ని అనుభవించగలుగుతాడు. మిత్రమా, జన్మనిచ్చిన తండ్రి మనిషికి తొలి గురువు. ఇక ద్విజత్వాన్ని ప్రసాదించి ధర్మ కార్యరతుణ్ణి చేసే గురువు సాక్షాత్ గురువు. కానీ సర్వాశ్రయముల వారికి దివ్యజ్ఞానం ప్రసాదించేవాడు మనిషికి పరమ గురువు. ఆయన నాకు అభిన్నుడు. ఆ పరమ గురువు నాకు అభిన్నుడు. గురు సేవ ద్వారా నేను ఎంతగా సంతుష్టి చెందుతానో అంతగా ప్రజలచే, బ్రాహ్మణత్వంచే, తపస్సుచే, ఆత్మ నిగ్రహంచే సంతుష్టుడును కాను. చూసారా ఎంత చక్కగా చెప్పాడు గురు సేవ గురించి, గురువు యొక్క ప్రాముఖ్యత గురించి, గురువుకి మనం చేయవలసిన సేవ గురించి ఎంత విశేషంగా ఆయన చెప్పాడో చూడండి. నేను గురు సేవ ద్వారా నేను ఎంతగా సంతుష్టి చెందుతానో అంతగా పూజల చే గాని, బ్రాహ్మణత్వము చే గాని, తపస్సు చే గాని, ఆత్మ నిగ్రహం చే గాని సంతుష్టుడను కాను. ఈ రకంగా srikrishna చెప్పే కబుర్లకి అసలు అంతు లేకుండా పోయింది. పాత జ్ఞాపకాలను ఆ దేవుడు దేవుడు ఎన్నింటినో తోడి తోడి బయటకు తీస్తూ ఉన్నాడు. మిత్రమా, గురుకులంలో మనం కలిసి ఉన్నప్పుడు ఒక సంఘటన జరిగింది, అది నీకు గుర్తుందా? మనిద్దరం అడవికి కట్టెలు తేవటానికి వెళ్ళాం. అయితే అకస్మాత్తుగా మహారణ్యంలో గాలి వాన మొదలైపోయింది. అది తీవ్రతరమై అంతా కూడా జలమైపో జలమయమైపోయింది. వాన తగ్గకుండానే చీకటి కావడంతో మనం తిరిగి ఆశ్రమానికి వెళ్ళే అవకాశం దొరకలేదు. అందుకే మనం ఒక చెట్టుపైకి ఎక్కి వణుకుతూ పరస్పరం ఆలింగనం చేసుకుని ఆ రాత్రంతా గడిపాం. మర్నాడు గురువుగారు మనల్ని వెతుక్కుంటూ అడవిలోకి వచ్చి మనం చూసి ఎంతో దుఃఖించారు. మనకు కలిగిన నష్టం ఆయన్ని ఎంతో కలవరపరిచింది. మిత్రమా, అప్పుడు గుర్తుందా నీకు? సాందీపముని, మన గురువుగారు సాందీపముని మనల్ని చాలా మనస్ఫూర్తిగా దీవించారు. సకల అభిష్టాలు నెరవేరుతాయని, మనం నేర్చిన వేదమంత్రాలు ఇహపరాల్లో వ్యర్థాలు కాకుండా ఉంటాయని దీవించారు. ఇవన్నీ నీకు గుర్తున్నాయా?
ఈ రకంగా ప్రేమపూర్వకంగా srikrishna తన మిత్రులతో మాట్లాడుతూ మాట్లాడుతూ మధ్యలో పెద్దగా నవ్వుతూ, అయినా మిత్రమా, మీ ఇంటి నుంచి నా కొరకు ఏం తెచ్చావు? నా భక్తులు నాకు ఏదిచ్చినా కూడా దాన్ని నేను చాలా ప్రేమతో స్వీకరిస్తాను సుమా అంటూ ఆ దేవదేవుడు అంటూ ఉన్నాడు. కానీ లక్ష్మీకి లక్ష్మీదేవికే పతి అయినటువంటి srikrishna కి ఈ అటుకులు ఇవ్వటానికి కుచేలుడు సంశయించాడు. అందుకే సిగ్గుతో తలదించుకున్నాడు. అటుకుల మూట కనిపించకుండా దాచుకున్నాడు. కానీ సర్వంతర్యామికి తెలియందేముంది? నా మిత్రుడు పూర్వం పూర్వం ఎన్నడూ నన్ను ఐశ్వర్యవాంఛతో సేవించలేదు. కేవలం భార్యను సంతృప్తిపరచటానికే ఇక్కడకు వచ్చాడు. అందుకే దేవతలకైనా దుర్లభమైన సంపదని ఇతనికి నేను ఇప్పుడు ఇస్తాను అని కృష్ణుడు మనసులో తలుచుకున్నాడు. ఈ విధంగా మనసులో అనుకుంటూనే ఆ దేవదేవుడు కుచేలుడు తెచ్చిన అటుకుల మూటను గమనించి, ఇదేంటి ఏదో తెచ్చావే నా కోసం అంటూ దా ఆ మూటను విప్పాడు. అందులో కొన్ని అటుకులు కనిపించాయి. ఓ మిత్రమా, వీటిని నా కోసమే తెచ్చావా? ఇవి నాకు చాలా ఇష్టం. ఇవి నాకు ప్రీతిని కలిగిస్తాయి. నాకే కాదు, సమస్త విశ్వాన్ని ఇవి సంత్ విశ్వాన్ని ఇవి సంతృప్తి పరుస్తాయి అని పలుకుతూ ఆ దేవదేవుడు ఒక గుప్పిడి అటుకులు తీసుకుని నోట్లో వేసుకుని తినేశాట. రెండో పిడికలతో అటుకులను నోట్లో వేసుకుంటూ ఉన్నట్ట ఉంటే రుక్మిణీదేవి అతని చేతిని పట్టుకుంది. గవాల్ని పట్టుకుని ఆపేసింది. ఆపేసి, స్వామి, మీ మిత్రుడికి ఇహపరాలలో సకల సంపదలను ఇవ్వటానికి మీరు తిన్న ఒక పీటికేడు అటుకులు చాలు. ఎవని సమృద్ధి అయినా మీ సంతుష్టిపైనే ఆధారపడి ఉంటుంది కదా అంటూ రుక్మిణీదేవి అంది. అయితే రుక్మిణీదేవి ఈ విధంగా srikrishna ని నివారించటంలో గల కారణాన్ని ఆచార్యులు అనేక కోణాల్లో వివరించారు. మీరు రెండవ పిడికిలి అటుకులు తింటే నేను ఈ బ్రాహ్మణునికి దాసోహం కావలసి వస్తుంది అని చెప్పటమే రుక్మిణీదేవి srikrishna ని నివారించడంలో గల ఒక కారణమని ఒక ఆచార్యులు వారు వివరించారు. మీ మీ మిత్రుడు తెచ్చిన అటుకులను పూర్తిగా మీరే తినేస్తే మీ బంధువులకి, మాకు, మిగిలిన అందరికీ ఇంకేం మిగులుతుంది? కొద్దిగా మాకు కూడా ఉంచండి అని రుక్మిణీదేవి తన చేష్ట ద్వారా తెలిసి తెలియచేసిందని శ్రీల విశ్వనాథ చక్రవర్తి ఠాకూర్లు వారు అన్నారు. ఈ పచ్చి అటుకులు తింటే నా స్వామి కోమలమైన ఉదరం పాడవుతుంది అని కూడా ఆమె తన చేష్ట ద్వారా దాసీగణానికి తెలియచేసిందని ఆయన చెప్పారు. మనిషి నారాయణుడికి తృప్తి తీరగా ప్రతినిత్యం భోజనం పెడితే, అంటే నైవేద్యం సమర్పిస్తే లక్ష్మీదేవి ఆ ఇంట్లో అతిథిగా ఉండిపోతుంది, అంటే ఆ ఇల్లు సర్వ సంపదలతో నిండిపోతుంది అని శ్రీల ప్రభుపాదులు వారు వ్యాఖ్యానించారు. తర్వాత srikrishna కుచేలునికి షడ్రసోపేతంగా భోజనం పెట్టాడు, పానీయాలు సమర్పించాడు. చక్కగా భోజనం చేసిన తర్వాత కుచేలుడు హంసతూలికా తల్పం మీద శయనించాడు. రాత్రి గడిచిపోయింది, తెల్లవారింది. ఆ రే అంతా కుచేలునికి తాను ఆధ్యాత్మిక జగత్తులోనే ఉన్నట్లుగా అనిపించింది. మర్నాడు ప్రొద్దునే నిద్రలేచిన కుచేలుడు సకల కాలకృత్యాలు తీర్చుకుని నిత్యకార్యాలు ముగించి తిరుగు ప్రయాణమయ్యాడు. srikrishna సపత్ని సమేతంగా అతన్ని సేవించి చక్కగా సాగనంపాడు. తనకు ఏదైనా కొంత ధనాన్ని ఇవ్వమని కుచేలుడు తన మిత్రుడిని అడగలేదు. srikrishna కూడా ఆ మాట ఎత్తలేదు. కేవలం దేవదేవుడు దేవదేవుడైనటువంటి srikrishna ని సందర్శనంతోనే సంతుష్టి చెందినవాడై కుచేలుడు తిరిగి తన ఇంటికి ప్రయాణమైపోయాడు. దారిలో కుచేలుడు తనకు కలిగినటువంటి భాగ్యాన్ని పదే పదే తలుచుకున్నాడు. వక్షస్థలంలో లక్ష్మీదేవిని నిలుపుకుని ఉండే ఆ దేవదేవుడు పరమ దరిద్రుడైన తనను ఆలింగనం చేసుకోవటం ఆయనకి పరమ ఆశ్చర్యంగా అనిపించింది. నేనెక్కడా, ఆ లక్ష్మీపతి ఎక్కడా? అయినా అతడు నన్ను ఆలింగనం చేసుకున్నాడు. అంతేకాదు, నేరుగా తన తల్పంపై కూర్చుండబెట్టుకున్నాడు. సాక్షాత్తుగా లక్ష్మీదేవియే నాకు చామర వీచింది. దేవదేవుడే అయినప్పటికీ అతడు నా పాదాలు పిసిగాడు, కాళ్ళు కడిగాడు. నేను దరిద్రుణ్ణి, హఠాత్తుగా ధనవంతుడనైతే మత్తులో మునిగి తన్ను మరిచిపోతానని భావించి నాకు ధనం ఇవ్వలేదనుకుంటాను. అయినా అంతా నా మంచికే జరిగింది. అయినా అంతా నా మంచికే చేస్తాడు దేవదేవుడు. ఈ విధంగా ఆలోచిస్తూ ఈ ఆలోచన పరంపరలో మునిగి మునిగి తేలుతూ ఈ రకంగా చివరికి స్వగృహానికి చేరుకున్నాడు. కానీ చేరుకున్న స్వగృహానికి చేరుకున్న కుచేలుడికి అక్కడ తన కుటీరం కనిపించలేదు. దాని స్థానంలో ఒక దివ్యమైన మందిరం ఉంది. అది సర్వ సంపదలకు నిలయంగా కనిపిస్తుంది. కుచేలుడు తాను దా దారి తప్పి వచ్చాను, అయ్యో నేను ఆలోచనలో మునిగిపోయి దారి తప్పి వచ్చాను అని అనుకున్నాడు. అంతలోనే ఆ భవన ప్రాంగణంలో నుండి నుండి దేవతల్లాగా గోచరిస్తూ ఉన్నటువంటి అనేక మంది స్త్రీ పురుషులు గుంపులు గుంపులుగా వచ్చి అతను చుట్టుముట్టారట. వారి మధ్యలో కుచేలునికి తన భార్య కనిపించింది. ఆమె అతిలోక సౌందర్యవతిగా కనిపించిందట. ఆమె నవ యవ్వనంతో దేదీప్యమానంగా వెలుగొందుతుందట. కుచేలుడు మాత్రం మాసిన చిరిగిన వస్త్రంతో బక్క చిక్కిన శరీరంతోనే ఉన్నాడు. తన భార్యను చూడగానే కుచేలునికి అంతా అర్థమైపోయింది. అదంతా srikrishna ని దివ్య కటాక్షమేనని క్షణంలో అతడు నిశ్చయించుకున్నాడు. ఆ విధంగా అనుకున్న మరుక్షణంలోనే కుచేలుడు కూడా దివ్య రూపధారిగా మారిపోయాడు. తరువాత అతని పత్ని అతనికి హారతులు ఇచ్చి ఇంట్లోకి తీసుకువెళ్ళింది. చుట్టూ ఉన్న దాసీగణం పరమానందంతో వారి వెనక నడిచారు. ఆ దివ్య భవంతి వైభవాన్ని చూసి కుచేలుడు అంటే సుధాముడు పరమ ఆశ్చర్యచకితుడయ్యాడు. ఇదంతా srikrishna కృప వల్లనే వనగూడింది. నేను అడగగోరిన కోరికను అతడు తానే తెలుసుకుని కరుణాపూర్ణ మేఘంలాగా వర్తించ వర్తించాడు. srikrishna ఎంతటి మహనీయుడంటే తానిచ్చేటువంటి ఎంతటి అద్వితీయమైన వరమైనా సరే అతడు అల్పంగానే తలుస్తాడు. కానీ భక్తులు ఇచ్చే ఎంతటి అల్పమైన కానుకలను కూడా అద్వితీయమైనదిగా అతను భావించి ప్రతిఫలాన్ని అందచేస్తాడు. నేను జన్మ జన్మలకు అతనినే ప్రేమతో సేవిస్తాను. కేవలం భక్తుల సాంగత్యంలోనే అతని పట్ల దృఢమైన అనురక్తి కలుగుతుంది అని అనుకుంటూ, కాబట్టి ఎల్లప్పుడూ నేను భక్తుల సాంగత్యంలో అతని పట్ల అనురాగాన్ని కలిగి ఉంటాను, భక్తుల సాంగత్యంలోనే ఉంటాను అనుకుంటూ సుధాముడు ఈ విధంగా ఆలోచిస్తూ కృష్ణుడి పట్ల ఎంతో కృతజ్ఞతాపూర్ణుడిగా అయ్యాడు. తర్వాత సుధాముడు ఆధ్యాత్మిక జ్ఞానపూర్ణుడై స్థిర బుద్ధితో srikrishna పట్ల పూర్ణ భక్తిని నిలుపుకుని ఉన్నాడు. ఎన్ని ఇంద్రియ భోగాలైనా చిట్ట చివరకు త్యజించవలసి వస్తుందని నిశ్చయంగా ఎరిగి ఉండి అతడు భోగాల పట్ల అపేక్ష చూపక కేవలం లోభరహితంగా వాటిని భార్య సమేతుడై భార్య సమేతుడై అనుభవించాడు. ఈ విధంగా భగవద్ధామంలోనే చాలా భ ఈ విధంగా భగవద్ ధ్యానంలోనే కాలం గడుపుతూ అతడు సమస్త భవబంధాలను తెంచివేసుకున్నాడు. తర్వాత అచిర కాలంలోనే ఆ భాగవతుడు సాధుగమ్యమైనటువంటి కృష్ణధామాన్ని చేరుకున్నాడు. srikrishna సర్వదా బ్రాహ్మణుల పట్ల గల అనురాగాన్ని, ఆదరాన్ని వివరించే వృత్తాంతాన్ని ఎవరైతే వింటారో వారు కృష్ణ ప్రేమను పొంది కర్మబంధం నుంచి విముక్తులవుతారు అంటూ శ్రీల శుకదేవ గోస్వామి శ్రవణ ఫలాన్ని ఈ విధంగా వివరించారు. కృష్ణుడి యొక్క మరి ఒక లీలతో మనం రేపు కలుసుకుందాం. హరే కృష్ణ. ఓం తత్సత్.